కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏరే రూట్లో ఏరే విధంగా పంపిన రిపోర్టులు కానీ వాళ్ళు చేసిన సర్వేలు కూడా బోగస్ అని చెప్పేదానికి ఈ ఆత్మీయ సమావేశం నిదర్శనం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మొత్తం కూడా మన నాయకుడు తీసుకునే నిర్ణయం కోసం నాయకుడు వెంట మనం అందరం కూడా.
మీరు భయపడాల్సిన పని లేదు. ఆనకడికి అడ్డం కూకుంటాం. మీరు ఒక్క మాట చెప్పండి, మీరు ఉంటారు పార్టీలోనే చేస్తారు అనండి. మేము చెరుకు కట్ట మీద కూర్చొని అతన్ని నామినేషన్ చేయండి కూడా చేయకపోతే మా అడగండి. అది ధైర్యం.
అయితే.
ఫ్లెక్సీలో ఉండే ఆ లాస్ట్ మనిషి ఎక్కడ పోయాడు సార్? పరిస్థితి కూడా అబ్జర్వర్ ఎక్కడ? ఈ మంత్న జనాలు బెంగళూరులో మీటింగ్ పెట్టారు, ఇంత జనాలు వచ్చారు. ఉదయగిరిలో మీటింగ్ పెట్టారు, ఇంత జనాలు వచ్చారు. ఇప్పుడు మీకు టికెట్ లేదన్నా ఇంత జనాలు వస్తున్నారు. అయినా కూడా టికెట్ అతనికి ఎలా వెళ్ళింది సార్? మీరు ఎనిమిది మంది నాయకులు ఉన్నారు కదా, కరకట్ట మీద ప్రతి మండలానికి ఒక బస్సు పెట్టి ఆడబెట్టి మీకు టికెట్ ఎందుకు ఇప్పిలేకపోయారు? ప్రతి ఒక్కరు ఇదే నేను కోరుకునేది. దయచేసి బొల్లి రామారావు లాంటి మనిషిని ఎప్పుడు మనం తీసుకురాలేము. ఉదయగిరి గడ్డ అంటే బొల్లి రామారావు అడ్డని నిరూపించాలని నేను మళ్ళీ మళ్ళీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించాలి. ఏం సార్, పన్నెండు సంవత్సరాల కిందట ఎట్టపోయారు సార్ కాకర్ల సురేష్ వీళ్ళందరూ? అంటే మీరు ఒక చెట్టు మొక్క వేసిన తర్వాత కాయలు కోసుకున్న తర్వాత తర్వాత అందరూ వస్తారా? ఇదేమన్నా అన్యాయమా? మొక్క నాటినప్పుడేమో అందరు దూర దూరంగా ఉన్నారు, తీరా నీడొచ్చేలోపు మొదట్లో కొట్టేస్తున్నారు. ఇది టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు కూడా గుర్తించాలి, ఖచ్చితంగా గుర్తించాలి సార్. ఇంతే.
మీ అందరికీ బాగా తెలుసు. ఒక్కటి నాకు అర్థమైంది ఏంటంటే, మేము పిలిచింది కొంతమందిని అయినా కూడా ఇక్కడకు వచ్చింది ఇన్ని వేల మంది వచ్చారంటే అవి ఎంతమంది మనసులు అర్థం చేసుకుని దేనికి వచ్చారనేది మనం గమనించవచ్చు. అయితే రామారావు గారు ఏ మీటింగ్ పెట్టినా కూడా ఇంత స్పందన లేని ఈ రోజు ఇంత స్పందన వచ్చిందంటే ఆయన మీద ఉన్న అభిమానం, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు చూస్తున్నారు. ఒక్కటి చెప్తాను ఉదాహరణ, ఉదయం కూడా చెప్పాను సార్కి, ఇప్పుడు కూడా మీకు చెప్తున్నాను. ఒక దేశానికి రాజు కావాలంటే రాజు ఎలాగైనా అవుతాడు, కానీ ఆ రాజు ఆ దేశాన్ని కాపాడుకోవాలంటే భటులు సైనికులు అవసరము. అలాంటి సైనికులు మన దగ్గర ఇక్కడ కూర్చొని ఉన్నారు. అది ఒక్కటి మీరు గుర్తు పెట్టుకోండి. మనం లేనిది రాజు లేడు, రాజు లేనిది మేము లేము. అలాంటిది ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇలాగే మనము సార్ ఏమన్నా చెప్పని బొల్లినేని రామారావు గారు ఎలా అంటే మేము ఆ దారిని నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన వెంటే ఉన్నాం, ఆయనతోనే ఉంటాం. ఆయన బాధలో, మంచిలో, చెడులో, ఆయన ఆనందంలో కూడా మేము పాలు పంచుకుంటామని చెప్తున్నాను.
మనము మీకు ఒక విషయం చెప్పాలి. అధికారంలో ఉన్న బొల్లినేని రామారావు గారు మీటింగ్ పిలిస్తే కూడా ఇంత జనాలు రాలేదేమో. ఉదయగిరి నిన్న ఒక పెద్ద మనిషి పెద్ద ఆయన దగ్గర మాట్లాడుతుంటే చెప్తున్నారు, ఉదయగిరి అంటే ఆత్మాభిమానము అనురాగాలతో కూడినటువంటి నియోజకవర్గం ఈ జిల్లాలో, కానీ వెనుకబడిన నియోజకవర్గం. దాన్ని అభివృద్ధి బాటలో నడిపించినటువంటి నాయకుడు మన ముద్దుబిడ్డ బొల్లినేని వెంకటరామారావు గారు. ఈరోజు ఆయనకి ఏదో అన్యాయం జరుగుతుందంటే అధికారాన్ని లెక్క చేయకుండా, అధిష్టానాన్ని లెక్క చేయకుండా ఇంత దూరం ఇంతమంది ఈ ప్రజానాయకం ఈ అభిప్రాయం ఈ అభిమానం చూపించారంటే అది ఈ ఉదయగిరి ప్రజల నిదర్శనం. అలాగే వింజమూరు మండలం జయలక్ష్మమ్మ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.